హాయ్ అండి, ఇవాళ నేను మా వాడికి లంచ్ బాక్స్ కోసం అని క్యారెట్ రైస్ చేస్తున్నానండి. ఇది చాలా సింపుల్, టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలు వదిలిపెట్టకుండా తింటారండి. ఇది ఎలా చేయాలో చూద్దాం రండి. రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఇందులో సన్నగా తరుక్కున్న వెల్లుల్లి వెల్లుల్లి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక పచ్చిమిర్చి, అలానే కొంచెం కరివేపాకు, క్యారెట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో క్యాప్సికమ్, అలానే స్వీట్ కార్న్ అండి, ఉడకపెట్టి తీసుకున్నాను స్వీట్ కార్ను. ఇది మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా ఈజీగా ఫ్రై అయిపోతుందండి రెండు మూడు నిమిషాల్లో. దీనికి సరిపడా సాల్ట్, పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకోవాలి రెండు నిమిషాలు. బాగా ఉడికిపోతుంది, మగ్గిపోతుందండి రెండు నిమిషాల్లోనే. చాలా ఫాస్ట్గా మనం బాక్స్ అయితే ప్రిపేర్ చేసేయచ్చు. ఇప్పుడు ఇందులో నేను రైస్ యాడ్ చేసేస్తున్నాను. అలానే కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను రైస్కి సరిపడా. ఇది మొత్తం ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే క్యారెట్ స్వీట్ కార్న్ రైస్ అండి. చిన్నపిల్లలు బాక్స్కి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారండి వదిలిపెట్టకుండా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో.